Audio Jungle.
చిన్న విషయం ఏంటంటే, మేము వస్తున్నామని అబ్దుల్ కలాం గారు విగ్రహం పెట్టారు. వీళ్ళు పెట్టినారు, వీళ్ళు సొత్తు పెట్టారని నేను అడుగుతున్నా. రోడ్డు ఏమన్నా వీళ్ళ బాబుదా అని అడుగుతున్నా నేను. అది రోడ్డు మీద ఉండేది, ప్రభుత్వం భూమిలో పెట్టారు. విగ్రహాలు అన్ని దగ్గర ఉంటాయి. వీరెవరు తాళం వేయటానికని నేను అడుగుతా ఉన్నా. మేమందరం వచ్చి ఆయన అబ్దుల్ కలాం ఆయన ఒక విజన్ ఉండే నాయకుడిగా ప్రెసిడెంట్గా చేశాడు కాబట్టి ఆయనకి పూలమాల వేద్దామంటే దొంగలు వచ్చేసి దొంగతనంగా గేట్లు వేసిపోతారు. వీడికి ఎవరికి ఇచ్చాడు ఈ అధికారం అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. నీ సొంతమైతే నీ ఇంట్లో పెట్టుకో, మేము రావాల్సిన అవసరం ఉండదు. రోడ్డు మీద ఉండేటప్పుడు, పబ్లిక్ ప్రాపర్టీ ఉండేటప్పుడు ఎక్కడికైనా వెళ్తాం, ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు అది మాకు ఎవరైనా పోవడానికి అవకాశాలు ఉంటాయి. అంతేగాని ఈ రకంగా తప్పుడు పనులు చేస్తే ఇది మా మర్యాద ఉండదని చెప్పేసి కూడా ఎవరైతే చేశారో వాడిని హెచ్చరిస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.